Hi guys, welcome back to my new vlog. ఇవాళ అయితే నేను బాసర్ నుంచి అయితే సికింద్రాబాద్ అయితే వెళ్తున్నా. వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి, ఫుల్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. బాసర్ నుంచి సికింద్రాబాద్ దాకా అయితే 4 అవర్స్ ట్రైన్ జర్నీ అయితే ఉంటుంది. నేను మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయినా. ఈ వీడియోని 1 ఇయర్ బ్యాక్ షెడ్యూల్ చేసి పెట్టాను. ఈ వీడియో క్వాలిటీ అంత క్లియర్ గా ఉండకపోవచ్చు, ప్లీజ్ నన్నైతే క్షమించండి. ట్రైన్ అయితే సెకండ్ ప్లాట్ఫామ్ కి అయితే వచ్చింది. ఇక్కడైతే ఫుల్ ఫన్నీగా అయింది. నాకు విండో సీట్ వచ్చిందని సంతోషపడాలనా లేదా నా ప్లేస్ లో వచ్చి కూర్చున్నాను ఏడవాలనా అర్థం కాలేదు. చూడండి ఎట్లా ఉన్నారో. ఈ జర్నీ నైట్ లో ఉండడం వల్ల ఏం కనిపించట్లేదు. వ్యూ అయితే సూపర్ గా ఉంటుంది, బట్ చీకట్లో ఏం కనిపించట్లేదు. వాళ్ళ నా సీట్ పైన చూసిన స్టమక్ మొత్తం ఫుల్ అప్సెట్ అయిపోయింది. డైరెక్ట్ పోయి బాత్రూమ్ లో కూర్చున్నా. నేనైతే బాత్రూమ్ వ్యూ చూపిస్తున్నా అని ఏమనుకోకండి. ట్రైన్ లో ప్రయాణిస్తున్నాం అంటే ఆ ఎక్స్పీరియన్స్ బి ఉండాలని బాత్రూమ్ సైడ్ ఒక లుక్ వేసిన. ఎట్లా కనిపిస్తుందో చూడండి. ఈ వాటర్ తాగడానికి అనుకున్నా, ఆడ కక్కింది చూసి కక్కుకున్నా నేనే. బాత్రూమ్ దర్శనం అయిందాకంటే నిజామాబాద్ వచ్చేసింది. ఏదో నిజామాబాద్ రైల్వే స్టేషన్ చూద్దామని కిందకి దిగినా అసలు ఇలా అయితే నేను ఎక్స్పెక్ట్ బి చేయలేను. సడన్ గా ట్రైన్ కదిలింది అయితే నేను రన్నింగ్ చేసుకుంటా పోయిన ఉంటుంది. ఎవరో పంపు తెలియదు, వచ్చి డోర్ లాకేసి వెళ్ళిపోయిండు. పక్కకి వెళ్ళిస్తున్నా కాబట్టి బతికిపోయినా. చూడండి ఎట్లా లాకేస్తుండో. ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్పేది అంటే నా లెక్క తుత్తర పనులు అయితే చేయకండి. పోయిన కాలం మళ్ళా మన కోసం తిరిగి రాదు. అదైతే దృష్టిలో పెట్టుకొని మన పని మనం చేసుకోవాలి. మన ఎదురుగా ఒక ట్రాక్ అయితే కానొస్తుందిగా, అది వచ్చేసి కరీంనగర్ వెళ్తుంది. ఆ రూట్ లో బి లొకేషన్ సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. ఆ రూట్ లో వెళ్ళిన వీడియో కూడా యూట్యూబ్ లో ఉంది, చూడకపోతే చూడండి. నేను ఎంత అందంగా ఉన్నా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నేను ఎంత అందంగా ఉన్నా, చిచ్చి. ప్రజెంట్ కామారెడ్డి నుంచి అయితే ట్రైన్ అయితే డిస్పాచ్ అవుతుంది. కామారెడ్డి నుంచి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే గ్రూప్ ట్రావెలింగ్ అయితే కండక్ట్ చేస్తున్నా, మేబీ దాంట్లో ఛాన్స్ రావచ్చు. ఈ లోకో మాడ్యూల్ వచ్చేసి సెకండ్ జనరేషన్ లోకో మాడ్యూల్. అరే చూస్తూ ఉంటే చూడాలనిపించేటట్లుంది, బట్ ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. నాకు ఒక చిన్న డౌట్ ఉంది, ఒకసారి క్లారిఫై చేస్తారా? ఇప్పుడు బస్ ని దింపే వాళ్ళని డ్రైవర్ అంటారు, ఆటో దింపే వాళ్ళని డ్రైవర్ అంటారు, మరి ట్రైన్ ని దింపే వాళ్ళని ఏమంటారో కామెంట్ చేస్తారా? కరెక్ట్ చెప్పిన ఒక సబ్స్క్రైబర్ కి అయితే ఒక గిఫ్ట్ అయితే రెడీ ఉంది. మేబీ ఆ ఛాన్స్ మీకే రావచ్చు, కామెంట్ అయితే చేయండి. ట్రైన్ వచ్చేసి వడియారంలో తాగింది, మేబీ క్రాసింగ్ ఉండొచ్చు. వడియారం అయితే ఒక లుక్ వేసుకున్నా, అట్లనే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి మేడ్చల్, అట్లనే మల్కాజ్గిరి, ఇట్లా అన్ని స్టేషన్లు దాటేసిన. ఈ ట్రైన్ జర్నీలో ఈ ఏరియా అయితే నాకు ఫుల్ స్పెషల్. పట్టాల మీకు ట్రైన్ పోతే ఉంటది మామ, వైబ్రేషన్, గూస్ బంప్స్ వస్తాయి. ఇప్పుడైతే మనం సికింద్రాబాద్ లో అయితే ఎంటర్ అవుతున్నాం. ఈ వైబ్ ని చూస్తేనే అర్థమవుతుంది హైదరాబాద్ అందాలు ఎంత సూపర్ గా కానొస్తున్నది. ఈ నేచర్ ని చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. చూద్దాం ఎవరి ఒపీనియన్ ఎలా ఉంటుందో. స్టేషన్ లకించి బయటికి రాగానే చూడండి హోల్సేల్ మార్కెట్. ఆన్లైన్ లో చూసిన వస్తువులని ఈడ చూసిన వస్తువులకి జమీన్ కి ఆస్మాన్కి ఫరక్ ఉంటది. అస్సలు ఎవరు ఇవ్వని డిస్కౌంట్ అయితే వీళ్ళు ఇస్తారు. మేబీ ఈ సీన్ చూసే ఉంటారు, వెంకీ మూవీలో బ్రహ్మానందం గారు ఆల్ఫా హోటల్లో టీ తాగని నాకు పొద్దే గడవదని. ఆ టీని అయితే ఎక్స్పీరియన్స్ చేసిన, అట్లనే ఆకలి అవుతుందని కొంచెం టిఫిన్ చేయడానికి అయితే టిఫిన్ సెంటర్ కి వచ్చిన ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్ అయితే మీతోనైతే షేర్ చేసుకున్నా. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు.